హీరోగా పరిచయం కాకముందు టాలీవుడ్ కి మరో స్టార్ వస్తున్నాడు అనిపించుకున్నాడు akkineni akhil. కానీ హీరోగా ఎంట్రీ ఇచ్చిన తర్వాత మాత్రం ఆ అంచనాలను అందుకోలేకపోతున్నాడు. 2015లో వినాయక్ దర్శకత్వంలో వచ్చిన అఖిల్ సినిమాతో హీరోగా పరిచయమైన ఈ Akkineni young hero Hello Mister Majnu, Most Eligible Bachelor, Agent సినిమాలు చేశాడు. వీటిలో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ మాత్రమే బాక్స్ ఆఫీస్ దగ్గర హిట్ గా నిలిచింది. ఇక గత చిత్రం ఏజెంట్ భారీ డిజాస్టర్ ను మూటగట్టుకుంది. ఈ సినిమా వచ్చి ఏడాది దాటిపోయింది. అఖిల్ ఇంతవరకు తన నెక్స్ట్ మూవీని ప్రకటించలేదు. దీంతో అఖిల్ ఎందుకు ఇలా సైలెంట్ అయిపోయాడని అక్కినేని అభిమానులు ఫీల్ అవుతున్నారు. అయితే అఖిల్ సైలెంట్ గా ఉండి ఉండి ఒకేసారి పెద్ద సంచులు సృష్టించాలని చూస్తున్నాడని తెలుస్తోంది. అఖిల్ తన తదుపరి చిత్రాన్ని యువి క్రియేషన్స్ బ్యానర్ లో చేయనున్నాడు. భారీ బడ్జెట్ తో రూపొందుతున్న ఈ చిత్రంలో సాహోకి దర్శకత్వ శాఖలో పనిచేసిన అనిల్ డైరెక్టర్ గా పరిచయం అవుతున్నాడు. ఈ చిత్రానికి ధీరా అనే పవర్ఫుల్ టైటిల్ ని పరిశీలిస్తున్నట్లు సమాచారం. 100 కోట్లకు పైగా బడ్జెట్ తో పాన్ ఇండియా మూవీగా రూపొందుతున్న ఈ సినిమా కోసం సౌత్ నుంచి నార్త్ నుంచి పలువురు స్టార్స్ రంగంలోకి దింపబోతున్నట్లు వినికిడి. అంతేకాదు, ఈ మూవీకి సంబంధించి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ కూడా వినిపిస్తోంది. అదేంటంటే ఈ చిత్రం 2 భాగాలుగా తెరకెక్కనుందట. కొన్నేళ్లుగా భారీ బడ్జెట్ తో రూపొందుతున్న పాన్ ఇండియా సినిమాలు 2 భాగాలుగా వస్తున్నాయి. ప్రభాస్ బాహుబలి, సలార్, కలికి, అల్లు అర్జున్ పుష్ప, ఎన్టీఆర్ దేవర ఆ కోవలోకి వస్తాయి. ఇప్పుడు అఖిల్ మూవీ కూడా అదే బాటలో పయనించనుందని అంటున్నారు. ఈ ధీరా ప్రాజెక్ట్ పట్ల మేకర్స్ ఎంతో కాన్ఫిడెన్స్ గా ఉన్నారని, ఈ సినిమా అఖిల్ అసలు సిసలైన పాన్ ఇండియా లాంచ్ లా ఉంటుందని చెప్తున్నారు.